Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజైతే వీడియోలో కాలాజాములు చూపించబోతున్నానండి. ఈ కాలాజాముల్ని అన్ని ఇంట్లో ఉండేవాటితో చాలా సింపుల్గా, ఈజీగా, అప్పటికప్పుడు చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఒక కప్పు బొంబాయి రవ్వతో కేజీ గులాబ్ జాములు చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. అందరూ ఇష్టంగా కూడా తినేసేస్తారు. ఇంట్లో వాళ్ళందరికీ గులాబ్ జాములన్నా కాలాజాములన్నా చాలా ఇష్టం కదండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా కాలాజాముల కోసం మనం పంచదార పాకం రెడీ చేసుకోవాలి. పంచదార పాకం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఈ కప్పుతో నేను ఇక్కడ 2 కప్పుల పంచదార వేసుకుంటున్నానండి. ఇలా 2 కప్పుల పంచదార వేసేసుకొని ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళను పోసుకోవాలి. నీళ్లు పోసేసుకున్నాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని పంచదార కరిగేంత వరకు ఇలా నిదానంగా కలుపుకుంటూనే ఉండాలి. పంచదార అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని ఒక 5-6 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. 4-5 నిమిషాల పాటు పాకం బాగా మరిగిన తర్వాత ఒకసారి చేతితో పట్టుకుంటే మనకి చేతికి స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. ఇలా అంటుకుంటే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు పాకం అనేది రెడీ అయిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వు, అలానే ఒక స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని ఈ రెండు బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. పాకం అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకుని ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకున్నాక ఒక 2-3 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని కొంచెం రంగు మారేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. మరీ ఎక్కువగా మాడనివ్వకుండా ఇలా లైట్గా కొంచెం పొడి పొడిలాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో 1 కప్పు బొంబాయి రవ్వకి 2 కప్పుల పాలను పోసుకోవాలి.
మనం తీసుకునే పాలనేవి బాగా చిక్కగా ఉండాలి. చిక్కగా ఉంటేనే కాలాజాములు
చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా 2 కప్పుల పాలను పోసేసుకున్నాక ఇప్పుడు ఈ పాలంతా బొంబాయి రవ్వ అంతా బాగా కలిసేలాగా ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కలుపుకోవాలి. లేకపోతే మనకి బొంబాయి రవ్వ అనేది ఉండలు కట్టేసేస్తుంది. పాలంతా బాగా కలిపేసేసుకున్నాక ఇలా దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ప్యాన్కి అంటుకోకుండా మరొకసారి అంతా కలిపేసేసుకోవాలి.
రవ్వంతా
ప్యాన్కి అంటుకోకుండా ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కలిపేసేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఎక్కడ అనేది ఉండలుగా లేకుండా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. రవ్వంతా ఉండలు లేకుండా ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ తీసేసుకొని ఆ ప్లేట్లోకి మనం ఉడికించుకున్న రవ్వని మొత్తం వేసేసుకోవాలి. రవ్వంతా వేసేసుకున్నాక ఇప్పుడు రవ్వ అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇందులోనే 50 గ్రాముల మిల్క్ పౌడర్ని వేసేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోవాలి. అలానే ఇందులోనే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా చేత్తో బాగా ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఇదంతా బాగా మిక్స్ అయ్యి ఎక్కడ ఉండలేకుండా ఇక్కడ నేను చూపించే విధంగా అరచేతితో రబ్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. ఇలా మెత్తగా సాఫ్ట్గా కలిపేసేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఈ నెయ్యి అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. నెయ్యి కూడా బాగా కలిపేసేసుకున్నాక ఈ పిండి మొత్తం చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పైన ఈ పిండి అనేది ఆరిపోకుండా మరి కొంచెం నెయ్యిని ఇలా అప్లై చేసేసుకోవాలి. అలానే దీన్ని ఉండలు చేయడం కోసం కొంచెం నెయ్యిని ఈ విధంగా అరచేతికి రెండు చేతులకి రాసేసుకొని కొద్ది కొద్దిగా మనకు కావాల్సినంత సైజుని పిండిని తీసేసుకొని ఇలా సిలిండర్ షేప్లో చేసుకోవాలి. ఇలా చేత్తో పెట్టుకుని రఫ్ చేసేస్తే సిలిండర్ షేప్ అనేది వచ్చేసేస్తుంది. సైడ్స్ లైట్గా ప్రెస్ చేసేసామంటే కాలాజామున్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా సిలిండర్ షేప్లో రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ షేప్లోనే చేసేసుకోవాలి. ఇలానే అన్నిటినీ రెడీ చేసేసుకోవాలి. ముందుగా మనం సగం రెడీ చేసేసుకొని వేయించుకోవాలండి. ఒకసారి అన్నీ వేసి రెడీ చేసుకుంటే ఇవి ఆరిపోతాయి. ఇవి రెడీ చేసుకునే ముందే స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ కాగిన తర్వాత ఇలా కొద్దిగా పిండి ముద్దను వేసేసామంటే పైకి వచ్చేస్తే మనకి ఆయిల్ అనేది బాగా కాగినట్లు. ఆయిల్ బాగా కాగిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసేసుకొని ఒక్కొక్క కాలాజాముని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. పిండి మొత్తం అన్నీ ఒకసారి కాలాజాముని ప్రిపేర్ చేసుకోకూడదండి, రెండు సార్లుగా ప్రిపేర్ చేసుకోవాలి. అలా మొత్తం ఒకసారి ప్రిపేర్ చేసేసుకున్నామంటే కాలాజాములన్నీ ఆరిపోయి విరిగిపోతాయి. ఆయిల్కి సరిపడినన్ని కాలాజాములు వేసేసుకున్నాక ఒకవైపు ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత వీటన్నిటిని నిదానంగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని అస్సలు వేయించుకోకూడదండి. రెండో వైపు తిప్పేసేసుకుని వీటన్నిటిని రెండు వైపులా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలానే మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని వేయించుకోవాలండి, లేకపోతే లోపల ఉడకకుండా పైనంతా మాడిపోతాయి. ఇలా బాగా మంచి రంగు వచ్చేసిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలానే అన్ని కాలాజాముని వేయించేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న పంచదార పాకం మీద మూత తీసేసుకొని ఇప్పుడు ఈ పాకాన్ని కొంచెం లైట్గా స్టవ్ మీద పెట్టేసేసుకొని వేడి చేసుకోవాలి. పాకం పూర్తిగా చల్లారిన తర్వాత కాలాజాములు వేసుకుంటే పాకం అనేది పీల్చదు కాబట్టి మనం కాలాజాములు వేసుకునే ముందు కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు స్టవ్ మీద పెట్టేసేసుకుని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ కాలాజాములన్నింటినీ ఈ పాకంలో వేసేసుకోవాలి. ఇలా ఒక నిమిషం వేడి చేసేసుకున్నాక మనం వేయించుకున్న కాలాజాములన్నీ ఈ పాకంలో వేసేసుకోవాలి. పాకంలో కాలాజాములు వేసేసుకొని మూత పెట్టేసేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేసుకుంటే కాలాజాములు రెడీ అయిపోతాయి. అరగంట పాటు నానిన తర్వాత మూత తీసేసుకుంటే చూడండి కాలాజాములు చక్కగా నానిపోయినాయి కదండి. ఒకసారి పైనుంచి కిందకి ఇలా కలిపేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే, అంతేనండి. ఎంతో టేస్టీ అయిన కాలాజాములు రెడీ అయిపోయినాయి. ఇంట్లో వాళ్ళందరికీ కాలాజాములన్నా గులాబ్ జాములన్నా చాలా ఇష్టంగా తింటారు కదండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఒక కప్పు బొంబాయి రవ్వతో చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి.
అచ్చం బయట కొన్నట్లుగానే స్వీట్ షాప్ స్టైల్లో కాలాజామున్ చాలా సాఫ్ట్గా బాగా వచ్చాయండి. మీరు కూడా ఇంట్లో వాళ్ళందరికీ ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తినేసేస్తారు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, కాలాజాముల వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.